Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
ఏమిటి మీలో మీరే నవ్వుకుంటున్నారు?
కష్టాలు సుఖాలు పూర్తిగా అర్థం చేసుకోలేని ఆ కుర్రాడి వయసుకు మనం కూడా వెనక్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందా అని.
ఇదివరకు మీరు కూడా అలా వెనక్కి వెళ్ళిపోయారటగా వారానికి రెండు మూడు సార్లు.
ఎవరు చెప్పారు?
మీరు చెప్పకపోయినా నాకు తెలుసులేండి. మీ ఫ్రెండ్ రఘు గారు మీ కృష్ణలీలన్నీ చెప్పారు.
ఏడ్చాడు, వాడి మాటలేం లెక్క చేయకండి.
పోనీ పాటలైనా లెక్క చేయొచ్చా?
పాటల్లో మాటలు మాత్రమే, కానీ వాడు పాడుతుంటే మనం లెక్క చేయకూడదండోయ్. అంత మంచి స్వరం, అంతకు మించిన రాగం.
అలా నాకేమనిపించలేదే మొన్న ఆయన పాట విన్నప్పుడు.
ఏ పాట
అదే వచ్చే వారం రేడియోలో వస్తుంది, మౌనమేలనోయి.
ఎలా పాడి వినిపించాడు?
అదే మౌనమేలనోయి ఈ మరపురాని రేయి ఎదలో వెన్నెలా వెలిగే కన్నులా తారా తారాడి హాయిలో. సంథింగ్ లైక్ this అనుకుంటా.
నిజం చెప్పండి, పాడా ఇలా పాడి వినిపించింది?
ఏ నమ్మకం లేదా?
మీరే కదూ ఆ మాటలకి ఇలా రాగం కట్టింది.
మీరు మనస్ఫూర్తిగా బాగుంది అంటే అబద్ధం చెప్పను.
మీరు అబద్ధం చెప్పనక్కర్లేదు, ప్లీజ్. You great.
సరే, మీ అభిప్రాయం ప్రకారం నేను పాడటంలో గ్రేట్, నా అభిప్రాయం ప్రకారం రఘు గారు రాయటంలో గ్రేట్, మా అందరి అభిప్రాయం ప్రకారం మీరు డ్యాన్స్లో గ్రేట్. ఈ ముగ్గురు గ్రేట్లు కలిసి ఆల్ ఇండియా టూర్ చేసి పర్ఫార్మెన్సెస్ ఇస్తే బాగుంటుంది కదా. అలాంటిది ఏదైనా ఆలోచించకూడదు?
ఆలోచనలు ఉంటే మాత్రం చాలదండి, అవి అమలు జరగటానికి అవకాశాలు రావద్దు.
Where there is a will there is a way. పట్టుదలుంటే పట్టుకో అదే దొరుకుతుంది. అసలు మీ ప్రతిభ మీకు తెలియదు బాలుగారు. నన్ను మీ పక్కన సెక్రటరీగా వేసుకోండి, అప్పుడు చూడండి మీ కీర్తి ప్రతిష్టలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పాకిపోతాయో.
మీరెప్పుడు నా పక్కనే ఉంటారా?
Oh sure, why not, I will be always with you,
నిజంగా?
promise.
అయితే ప్లీజ్ కార్ కాస్త ఆపమంది.
ఎందుకు? ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
లేదండి, ఇక్కడ చిన్న పని ఉంది, ఆపండి ప్లీజ్.
ఓ డ్రైవర్, కొంచెం కారు ఆపు.
Thank you. అరే ఉంటాను.
బాయ్. హలో,
మాధవి గారా?
అవునండి నేనే. బాలుగారా? చెప్పండి.
ఎప్పుడు నా పక్కనే ఉంటానన్నమాట మనస్ఫూర్తిగానే చెప్పారా?
ఏ మళ్ళీ అనుమానం వచ్చిందా? సార్ బాలుగారు, ఇంకే సందేహాలు పెట్టుకోకండి. I remain your sincerely Madhavi. Okay.
Thank you, thank you very much.
Yes.
Madhavi garu, I love you, I want to marry you. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. I mean it.
హలో, thank you. రండి ప్లీజ్,
ఒక మనిషి మరో మంచి మనిషికి మనసు ఇవ్వటం తప్పంటారా? అలా మనసిచ్చి పుచ్చుకున్న వాళ్ళు సారీ దగ్గర కావాలనుకోవటం నేరం అంటారా? అలా దగ్గర కావాలనుకున్న వాళ్ళు మూడు ముళ్ళ బంధంతో ఒకటి కావాలనుకోవటం దోషం అంటారా? అందుకే శుభలేఖలు కూడా వేయించి తీసుకొచ్చాను.
కూర్చోండి ప్లీజ్. Sit down. They sofa. Raghu Sumathi పెళ్ళి.
అవునండి, పాపం వాడికి నానే వాళ్ళు ఎవరు లేరు కదండి, అందుకే కూర్చోండి. ఓ Sorry, మనమే దగ్గర ఉండి శుభకార్యం జరిపించాలి.
It's okay. అలాగేనండి. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారంటే నాకెంతో సంతోషంగా ఉంది.
పెళ్లి జరిగిపోతున్న వాళ్ళ సంగతి సరే అనుకోండి.
ఇది నా బహుమతి, ఆ పాట మీ వారి బహుమతి.
తాహతకు మించి కోరుకుంటున్నానేమో, నాకు తెలీదు. I really don't know. నేను మాధవిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను సార్. కోర్స్ అది మీకు అభ్యంతరం లేకపోతేనే, మాధవి కూడా సంపూర్ణంగా సమ్మతిస్తేనే.
ఒక్కగానొక్క కూతురు పెద్దింటి కోడలై సుఖపడాలని ఓ సాంప్రదాయమైన సంబంధం కుదిర్చాను. పెళ్లి జరిగిన మూడో నాడే కోర్టు వ్యాజ్యాల్లో ఉన్న నా ఆస్తి యావత్తు దాయాదుల పాలైందని తెలిసింది. అది తెలిసిన పెళ్లివారు మండిపడ్డారు. ఆ పెళ్లి జరగలేదని తీర్పిస్తూ పిల్లని వదిలి వెళ్లిపోయారు. నేను వాళ్ల ఊరు వెళ్లి వాళ్ళ కాళ్లు పట్టుకుని బతిమాలాను. బిడ్డ కాపురాన్ని మొక్కలోనే తుంచివేయొద్దని ప్రాధేయపడ్డాను. కానీ వాళ్ళ ఆస్తి కోసమే పట్టుబట్టారు. ఏనాటికైనా వాళ్ళ మనసులు మారే శుభఘటిలు రాకపోతాయా అన్న ఆశతో మాధవి ఇక్కడే ఉండిపోయింది.
నమస్కారం అండి.
హలో,
How do you do?
మీకు నేను తెలుసా?
కళ్ళారా మీ పెళ్లి చూడలేకపోయినా మీ పెళ్లి ఆల్బమ్ చూశానండి.
అది పెళ్లి కాదు, ప్లీజ్, ఒక పీడకల. ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేసి బాధించి పీడించిన ఓ దుస్సంఘటన. చేస్తున్నది తప్పు అని ఆనాడు తెలిసిన తల వంచుకున్నాను మా నాన్నగారి తృప్తి కోసం. ఆయన వెళ్ళిపోయారు. ఈనాడు చేసిన తప్పుకు తల వంచి క్షమాపణ అడగడానికి సిగ్గుపట్టలేదు, అందుకే వచ్చాను. మాధవి, నువ్వు జీవితంలో స్థిరపడాలని, నిన్ను భార్యగా అందుకోగల అదృష్టవంతుని వెతికి మీ పెళ్లి జరిపించాలని వచ్చాను. నాకు ఆ శ్రమ మీరే తప్పించారు. మాధవి, బాలు ఎలాంటివాడు, ఎంత మంచివాడు నాకు తెలుసు. అయినా అవును బాలు, నాకు డాక్టర్ అంకుల్ మీ గురించిన వివరాలన్నీ చెప్పారు. I'm extremely happy. You make an ideal couple. Please.
Thank you.
Please have it. ఇంతవరకు నేను జీవితంలో సెటిల్ కాలేదు. ఇంకో స్త్రీతో బతుకు పంచుకుని ఇక ముందు స్థిరపడలేను. అందుకే వ్యాపారంలో నేను సెటిల్ కావాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడ ఆస్తిపాస్తులు అమ్మేసి శాశ్వతంగా కెనడా వెళ్ళిపోతున్నాను. మంచి మనసున్న మీరిద్దరు నన్ను దీవించి పంపితే I think I will be lucky at least there.
దేవుడు అంటే మీకు నమ్మకం ఉందా?
నేను నాస్తికురాలు కాదే.
నా మీద కూడా నమ్మకం ఉంది కదా?
నేనట్టు ప్రవర్తించానా?
నా మీద నమ్మకం ఉంది కనుక నా మాట మీద కూడా గౌరవం ఉంచండి. గోపాలరావు గారిని చూసిన తర్వాత, ఆయన మనసులోని మాట విన్న తర్వాత నాకు నిజంగానే ఆయన దేవుడే అనిపించింది. దైవభక్తి ఉన్న మీకు ఆ దేవుణ్ణి పూజించమని కొత్తగా నేను చెప్పనక్కర్లేదు. మీరిద్దరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పచ్చగా ఉండాలన్నదే నా కోరిక.
ఓం శ్రీ జయకాంబరేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
హాయ్ బాలు, నువ్వు తీస్తావా నేను తీనా?
నేనే తీస్తాను, ఈసారి బాగానే వస్తాను.
ఫ్లాష్ ఉందా? ఫ్లాష్ నా దగ్గర ఉందిగా.
మీ పక్కన నాకు కూడా కొంచెం చోటు ఇవ్వండి.